చాణక్య నీతి జీవితంలో విజయం సాధించేందుకు దారులు చూపిస్తుంది. చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని సూత్రాలు పాటించాలి. భారతదేశంలోని గొప్ప వ్యక్తులలో చాణక్యుడు ఒకరు. చాణక్యుడి అర్థశాస్త్రం, చాణక్య నీతి అతి ముఖ్యమైనవి. చాణక్యుడి అభిప్రాయాలు, సలహాలు కాలాతీతం. ఎందుకంటే ఇవి ఇప్పటికీ జనాలు పాటిస్తూనే ఉంటారు. వాటి వలన జీవితంలో ఎదిగేందుకు ఆస్కారం ఉంటుంది. చాణక్యుడు తన జ్ఞానం ద్వారా జీవితంలోని అన్ని క్షణాలకు అవసరమైన సలహాలు ఇచ్చాడు. చాణక్యుడి ముఖ్యమైన జీవిత తత్వాలు ఏంటో చూద్దాం. ఇతరుల తప్పుల నుండి నేర్చుకోండి. మీ తప్పుల నుండి మీరు ఎల్లప్పుడూ జీవితంలో ప్రతిదీ నేర్చుకోలేరు. చాణక్యుడి ప్రకారం ఎవరైనా చాలా నిజాయితీగా ఉండకూడదు. ఎందుకంటే నిటారుగా ఉన్న చెట్లను ముందుగా నరికివేస్తారు. వంగిన చెట్లు ఎక్కువ కాలం జీవిస్తాయి. అన్ని స్నేహాల వెనుక స్వార్థం ఉంటుంది. మా స్నేహంలో స్వార్థం లేదని ఎవరైనా చెబితే అది ఖచ్చితంగా అబద్ధమే అవుతుంది. ఉద్యోగం ప్రారంభించే ముందు మిమ్మల్ని మీరు 3 ప్రశ్నలు అడుక్కోండి. నేను ఇలా ఎందుకు చేస్తున్నాను? ఫలితం ఎలా ఉంటుంది? మరి ఇందులో నేను విజయం సాధిస్తానా? ఈ 3 ప్రశ్నలకు మీకు సంతృప్తికరమైన సమాధానం లభిస్తే మాత్రమే పనిని కొనసాగించండి. చాణక్యుడు ప్రకారం ఈ ప్రపంచంలో గొప్ప ఆయుధం స్త్రీ యొక్క యవ్వనం, అందం. ఈ రెండూ ఎవరినైనా ఏదైనా చేసేలా చేస్తాయి. ఒక పనిని ప్రారంభించిన తర్వాత అది వైఫల్యంతో ముగుస్తుందని భావించి ఎప్పుడూ వెనక్కి తగ్గకండి. ఎందుకంటే కష్టపడి పనిచేసేవారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అందమైన పువ్వు సువాసన ఎల్లప్పుడూ గాలితో ప్రయాణిస్తుంది, హాయినిస్తుంది. ఒకరి మంచి పాత్ర అన్ని దిశలలో వ్యాపిస్తుంది. మీ అర్హతల కంటే ఎక్కువ లేదా తక్కువ ఉన్న వారితో ఎప్పుడూ స్నేహం చేయకండి. ఎందుకంటే అది మిమ్మల్ని ఎప్పటికీ సంతోషపెట్టదు. పుట్టిన తర్వాత 5 సంవత్సరాల వరకు మీ బిడ్డను బాగా చూసుకోవాలి. ప్రతి విషయంలోనూ దగ్గరకు తీయాలి. రాబోయే 5 ఏళ్లలో వారికి పనులు నేర్పించండి. యుక్త వయస్సుకు చేరుకున్నప్పుడు వారిని స్నేహితులుగా భావించండి. మీ ఎదిగిన పిల్లలు ఎల్లప్పుడూ మీకు మంచి స్నేహితులుగా ఉండాలి. విద్య ఒకరికి మంచి స్నేహితుడు. చదువుకున్న వ్యక్తిని ప్రతిచోటా గౌరవిస్తారు. విద్య దెన్నైనా ఓడించగలదు.